మన ప్రభువును రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి అతిశ్రేష్టమైన దివ్యనామమున మీ అందరికీ ఉదయకాలము సర్వశుభములు సర్వదీవెనలు దేవదేవుడు అనుగ్రహించునుగాక. దేవుని బిడలారా, ఈరోజు 21వ తారీఖు జనవరి నెల 2025వ సంవత్సరము. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని గంధ ధ్యానాంశము ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 5వ వచనము. ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 5వ వచనాన్ని. స్త్రీ పురుష వేషము వేసుకొనకూడదు, పురుషుడు స్త్రీ వేషము ధరింపకూడదు. అలాగు చేయువారందరూ నీ దేవుడైన యెహోవాకు హేయులు. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగము నేటి ఉదయకాలము మీ వినికిడిలో మీ జీవితములో ఈ వాగ్దానం నెరవేర్చునుగాక. దేవుని బిడ్డలారా, స్త్రీ పురుషుని వలె ప్రవర్తింపకూడదు, పురుషుడు స్త్రీ వలె ప్రవర్తింపకూడదు. అలా ప్రవర్తిస్తే దేవునికి హేయము అంటున్నాడు. దేవుని బిడ్డలారా, అవి నేనేమీ అలా ప్రవర్తించట్లేదు కదా, అవేమీ లేవు కదా, నేను యెహోవాకి ఎలా హేయుణ్ణవుతాను అనుకుంటున్నావేమో. అయితే అవి మాత్రమే కాదు హేయమైనవి, కొన్ని హేయమైనటువంటి క్రియలు ప్రతి మానవునిలోనూ ఉన్నవి. మరి ఎక్స్పెషలీ క్రైస్తవులమైనటువంటి క్రీస్తుని ఎరిగామని చెప్పుకున్నటువంటి మీలో ఉన్నాయేమో ఒకసారి పరిశీలించుకో సహోదరుడా, సహోదరి. మొట్టమొదటిగా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనము, గర్వపు హృదయము యెహోవాకు హేయము. గర్వంతో కూడినటువంటి నీ హృదయము దేవుడికి హేయమైనది. రెండవదిగా సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనము, మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు. మూర్ఖ స్వభావము కలిగి ఉంటారు. మూర్ఖతత్వంతో వారికి తెలిసిందే కరెక్టు, ఎదుటి వ్యక్తుల్ని తృణీకరించే వ్యక్తులై ఉంటారు. వారు యెహోవాకి హేయులు. మూడవది ద్వితీయోపదేశ కాండము 25వ అధ్యాయము 6వ వచనము, అన్యాయస్తులు యెహోవాకు హేయులు. అన్యాయం చేసే వ్యక్తులు ఉంటారు, అన్యాయానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. దేవుని బిడ్డలారా, వారు యెహోవాకి హేయులు. నాలుగవది ద్వితీయోపదేశ కాండము 18వ అధ్యాయము 10వ వచనము నుండి 12వ వచనం వరకు మనం చూస్తే ఇక్కడ లోకానుసారులు యెహోవాకు హేయులు. లోకమును దేవుడు ఎంతో ప్రేమించునని దేవుని వాక్యం తెలియజేస్తుంది.
లోకమును ఎంతో ప్రేమించెను. అయితే దేవుడు ప్రేమిస్తాడు లోకాన్ని. లోకం అంటే లోకములో ఉన్న మనిషిని ప్రేమిస్తాడు. లోకములో ఉన్నదాన్ని నీవు ప్రేమిస్తే దేవునికి ఉగ్రుడుగా మారతావనే విషయాన్ని గుర్తుంచుకో. లోకానుసారులు దేవునికి హేయులు. ఐదవదిగా చూస్తే ద్వితీయోపదేశ కాండము 22వ అధ్యాయము 5వ వచనము, వేషధారులు యెహోవాకి హేయులు. వేశ్యలైన పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారేమో తప్ప వేషధారులు ప్రవేశించరని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆరవదిగా చూస్తే న్యాయమును తీర్చువాడు, న్యాయ తీర్పు తీర్చని వాడు యెహోవాకి హేయము. సామెతల గ్రంథము 17వ అధ్యాయము 15వ వచనము. ఏడవదిగా చూసుకుంటే సామెతల గ్రంథము 6వ అధ్యాయము 19వ వచనము, అబద్ధికులు యెహోవాకి హేయులు. ప్రియ సహోదరి సహోదరుడా, లోకములో జనులలో దేవుడికి హేయమైనటువంటి ఇవన్నీ. 10 ఆజ్ఞలు ఇచ్చినటువంటి దేవుడు ఒక ఆజ్ఞను మీరినా 10 ఆజ్ఞల నుండి తప్పిపోయిన వాడు అనే విషయాన్ని గుర్తెరిగి నీ జీవితంలో దేవుడు తెలియచేసు ప్రతి హేయమైన దానికి దూరంగా ఉండి దేవునికి ఇష్టడుగా బ్రతుకు స్థితి కృప దేవుడు మీకు అనుగ్రహించి ఆయన కృపలో బలపరిచి నడిపించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు. ఉదయకాలమందు నీ బిడ్డలైన వారు ఎందరి బిడ్డలు ఈ మాటలు వినుచున్నారో వారందరి జీవితముల్లో తండ్రి హేయమైనవి లేకుండా నిన్ను ఇష్టపడి నువ్వు ఇష్టపడే వ్యక్తులుగా వారిని బలపరిచి నడిపించి కృపచూపమని యేసయ్య నామం పేరట ప్రార్థన చేయుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ తండ్రి అన్యోన్య సావాసం ఇప్పుడును ఎల్లప్పుడును ఆ సన్నిధితో సదాకాలం తోడయుండి ఎంబడించి నడిపించునుగాక. ఆమేన్. God bless you. దేవదేవుడు మిమ్ము దీవించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.